హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇది మీ సినిమా ప్రపంచం. మీకు ఇష్టమైన సినిమాల గురించి ఆసక్తికరమైన విషయాలు, రివ్యూలు, బ్యాక్ స్టోరీలు అందించే ఒక అద్భుతమైన ప్రదేశం. మీరు సినిమా లవర్ అయితే ఈ ఛానల్ మీకోసమే. సో సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఎందుకంటే ఈరోజు మనం మాట్లాడుకోబోతోంది 1992లో విడుదలైన ఒక ఐకానిక్ తెలుగు సినిమా గురించి. అదే ఘరానా మొగుడు. మెగాస్టార్ చిరంజీవి గారు నగ్మా కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా తెలుగు సినిమా చరిత్రలో ఒక మైలురాయి. ఈ వీడియోలో ఈ సినిమా గురించి చాలా మందికి తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలు, దాని లెగసీ, బాక్స్ ఆఫీస్ రికార్డులు మరియు ఇండస్ట్రీపై దాని ప్రభావం గురించి మాట్లాడుకోబోతున్నాం. సో రెడీగా ఉండండి, ఈ సినిమా జర్నీలో డైవ్ చేసేద్దాం. 1992 ఏప్రిల్ 9 విడుదలైన ఘరానా మొగుడు ఒక మాస్ మసాలా ఎంటర్టైన్మెంట్ సినిమా. దీన్ని డైరెక్ట్ చేసింది లెజెండరీ డైరెక్టర్ కె రాఘవేంద్రరావు గారు. ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి రాజు అనే మిడిల్ క్లాస్ యువకుడిగా నటించారు. నగ్మా ఒక అహంకారి బిజినెస్ ఉమెన్ ఉమాదేవిగా కనిపించింది. రావు గోపాలరావు, కైకాల సత్యనారాయణ, వాణి విశ్వనాథ్ వంటి స్టార్ కాస్ట్ ఈ సినిమాకి మరింత బలం చేకూర్చింది. ఈ సినిమా 1986లో కన్నడ సినిమా అనురాగ అరళుతు రీమేక్. సో కానీ తెలుగు వర్షన్ తనదైన స్టైల్లో ఇండస్ట్రీని షేక్ చేసింది. ఈ సినిమా కథ ఒక సామాన్యుడు మరియు ఒక ధనవంతురాలి మధ్య జరిగే డ్రామా, యాక్షన్ కామెడీ, రొమాన్స్ మిశ్రమం. ఘరానా మొగుడు కేవలం కన్నడ సినిమా రీమేక్ మాత్రమే కాదు, ఇది ఆ తర్వాత తమిళంలో మన్నన్ అనే సినిమాగా వచ్చింది. రజనీకాంత్ గారు చేశారు. హిందీలో కూడా వచ్చింది లాడ్లా, అనిల్ కపూర్ గారు చేశారు. సో ఇలా రీమేక్ అయింది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే తెలుగు వర్షన్ మాత్రమే సూపర్ హిట్ అయింది, మిగతా వర్షన్లు అంత గొప్పగా ఆడలేదు. ఈ సినిమా తెలుగు సినిమా చరిత్రలో మొట్టమొదటిసారిగా 10 కోట్ల డిస్ట్రిబ్యూటర్ షేర్ కలెక్ట్ చేసిన సినిమాగా రికార్డు సృష్టించింది. ఇది సౌత్ ఇండియాలోనే అలాంటి రికార్డు సాధించిన మొదటి సినిమా. ఈ సినిమా తొలి వారంలోనే 1.35 కోట్లు వసూలు చేసింది. 39 సెంటర్లలో 100 రోజులు పూర్తి చేసుకుంది. 3 సెంటర్లలో 175 రోజులు ఆడింది. హైదరాబాద్లోని సంధ్య 70 mmలో 183 రోజులు రన్ అయింది. ఈ సినిమా తర్వాత చిరంజీవిని బిగర్ దెన్ బచ్చన్ అని పత్రికలు వ్రాశాయి. ఈ సినిమా సక్సెస్తో చిరంజీవి ఇండియాలో అత్యధిక పారితోషికం తీసుకునే నటుడిగా నిలిచారు. ఆయన నమస్తే చెప్పే మేనరిజం, డైలాగ్ టైమింగ్ సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళి. ఎం.ఎం. కీరవాణి గారు కంపోజ్ చేసిన సాంగ్స్ ఈ సినిమాకి పెద్ద హైలైట్. బంగారు కోడిపెట్ట, కిటుకులు తెలిసిన, హే పిల్ల హలో పిల్ల వంటి పాటలు ఆ రోజుల్లో చార్ట్ బస్టర్స్. బంగారు కోడిపెట్ట పాటను తర్వాత 2009లో మగధీర సినిమాలో రీమేక్ చేశారు.
ఈ సినిమాలో ఒక సీన్‌లో హీరోయిన్ కార్‌ని తగలబెట్టే సన్నివేశం ఉంది. ఈ సీన్ పరుచూరి బ్రదర్స్ రాసినప్పుడు రాఘవేంద్రరావు గారు వద్దన్నారట. కానీ చిరంజీవి గారు సీన్ బాగుందని ఒప్పించారు. సినిమా రిలీజ్ అయిన తర్వాత రాఘవేంద్రరావు గారు చిరంజీవి జడ్జిమెంట్‌ని ప్రశంసించారు. ఈ సినిమా 1993లో International Film Festival of the India main stream section ప్రదర్శించబడింది. అలాగే మలయాళంలో హే హీరో పేరుతో డబ్ అయ్యి కేరళలో 175 రోజులకు ఆడింది. 1 కోటి రూపాయలు వసూలు చేసింది. ఘరానా మొగుడు కేవలం ఒక సినిమా మాత్రమే కాదు, అది ఒక ఫెనామినన్. ఈ సినిమా తెలుగు సినిమా ఇండస్ట్రీకి కమర్షియల్ సినిమా బాక్స్ ఆఫీస్ పొటెన్షియాలిటీని చూపించింది. చిరంజీవి గారిని ఈ సినిమాతో మాస్ హీరోగా తన స్థానాన్ని మరింత బలోపేతం చేసుకున్నారు. ఈ సినిమా సక్సెస్ తర్వాత రాఘవేంద్రరావు గారు చిరంజీవి కాంబినేషన్ ఒక బ్రాండ్‌గా మారింది. ఇంతకుముందు జగదేక వీరుడు అతిలోక సుందరి, రౌడీ అల్లుడు సినిమాలతో హ్యాట్రిక్ కొట్టేశారు. ఈ సినిమా 90స్‌లో యూనియన్ వర్కర్స్ సెంటిమెంట్స్‌ని బాగా హైలైట్ చేసింది. అది ఆ రోజుల్లో యూత్‌కి బాగా కనెక్ట్ అయింది. Chiranjeevi dance moments, romance, action scenes ఈ సినిమాని ఒక కంప్లీట్ ఎంటర్‌టైనర్‌గా మార్చాయి. ఈ సినిమా ఫిల్మ్‌ఫేర్ బెస్ట్ ఫిల్మ్ తెలుగు కూడా గెలుచుకుంది. ఈ సినిమాలో పాటలు ఈరోజు కూడా డాన్స్ ఈవెంట్స్‌లో హిట్ అవుతా నిలిచాయి. చిరంజీవి, వాణి విశ్వనాథ్ కలిసి చేసిన డాన్స్ నంబర్స్ అప్పట్లో థియేటర్స్‌లో ఊపేసాయి. బంగారు కోడిపెట్ట పాటలో చిరంజీవి ఎనర్జీ, నగ్మాతో కెమిస్ట్రీ ఇప్పటికీ ఫ్యాన్స్‌కి ఫేవరెట్. ఘరానా మొగుడు ఒక సినిమా కంటే ఎక్కువ, అది ఒక ఎరా. ఈ సినిమా చిరంజీవి కెరీర్‌ని, తెలుగు సినిమా ఇండస్ట్రీని ఒక గ్లోబల్ స్టేజ్‌కి తీసుకెళ్ళింది. సో ఇది ఈ సినిమా గురించి ఆసక్తికరమైన విషయాలు. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ టాపిక్‌తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సీ you. Bye bye.